Hey hello, welcome to Pura Local. నేను మీ హేమమాలిని. సినీ ఇండస్ట్రీలో కొరియోగ్రాఫర్గా అడుగుపెట్టి అంచెలంచెలుగా డైరెక్టర్గా, హీరోగా ఎదిగిన నటుడు raghava lawrence ఓవైపు వృత్తిపరంగా బిజీగా ఉంటూనే సామాజిక సేవలను ముందుంటారు. అనాథులు, దివ్యాంగులు, వృద్ధుల కోసం ప్రత్యేకంగా ఓ ట్రస్ట్ ఏర్పాటు చేశారు. ఎంతో మంది చిన్నారులకు గుండె ఆపరేషన్లు చేయించారు. దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లకు తన సినిమాల్లో అవకాశం కల్పిస్తూ ప్రోత్సహిస్తుంటారు. ఉండడానికి ఇల్లు కూడా లేని వికలాంగులను ఇల్లు కట్టి ఇస్తానని గతంలో మాట ఇచ్చారు లారెన్స్. చెప్పిన మాట ప్రకారం వారిలో కొంతమందికి ఇల్లు కట్టించి ఇచ్చారు. తాజాగా మరో పదమూడు మంది దివ్యాంగులకు బైక్స్ అందించారు. వీరిలో కొంతమంది లారెన్స్ సినిమాల్లో నటించిన వారే కావడం విశేషం. చిన్నతనంలో తాను పడిన బాధలు, కష్టాలు ఇంకెవరూ పడకూడదన్న సంకల్పంతో అభాగ్యులను ఆదుకుంటున్నారు లారెన్స్. ప్రకృతి వైపరీత్యాల సమయంలోనూ పెద్ద ఎత్తున విరాళాలు అందించారు. ఇల్లు కోల్పోయిన వారికి ఇల్లు కూడా కట్టించారు. ఇటీవల ఓ పేద మహిళకు ఆటో కొనిచ్చి ఆమెకు ఉపాధి కల్పించారు.